Friends, welcome to Delta News. Guntur జిల్లా రూరల్ ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు కొల్లిపర మండల పరిధిలోని రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ నిర్వహించారు కొల్లిపర ఎస్ఐ ఎన్సి ప్రసాద్. రౌడీ షీటర్లను స్టేషన్కు పిలిపించిన ఎస్ఐ తెలుసో తెలియకో తప్పు చేశారు, ఇక నుండైనా జాగ్రత్తగా ఉండాలని సూచించారు. మద్యం సేవించకుండా ఉండటంతో పాటు ప్రజలకు ఇబ్బందులు కలిగించకుండా ఉండాలన్నారు. నేరాలకు పాల్పడితే పీడీ యాక్ట్ పెట్టడం జరుగుతుందని హెచ్చరించారు ఎస్ఐ. శాంతి భద్రతలకు విఘాతం కల్పించకుండా జీవిస్తూ సాధారణ జీవనం గడపాలన్నారు. మీపై అన్ని వేళలా నిఘా ఉంటుందన్నారు ఎస్ఐ.
ఇంకన్నా జాగ్రత్తగా ఉండి, పద్ధతిగా ఉండి, 5 సంవత్సరాలు మీ మీద ఏం కేసులు లేకపోతే షీట్ క్లోజ్ చేస్తారు. మీరు ఫర్దర్గా షీట్ ఉండి మళ్ళీ ఇంకో దాన్ని ఇన్వాల్వ్ అయ్యారనుకో, పీడీ యాక్ట్ పెడతారు. పీడీ యాక్ట్ పెడితే 3 సంవత్సరాలు బయటకు కూడా రాదు, జైల్లోనే ఉంటారు. అర్థమైందా? షీట్ ఉంది, జాగ్రత్తగా ఉండి పద్ధతి మార్చుకొని, మీరు పద్ధతులు మార్చుకుంటారని షీట్ పెట్టి మీ మీద అబ్జర్వేషన్.